Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ర్యాలీ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి దేవస్థానం నందు దేవస్థానం ఆధ్వర్యంలో 5వ సంవత్సరం కూడా ఉచిత సామూహిక శ్రావణమాస వరలక్ష్మి వ్రతములు విశేషంగా నిర్వహించుట జరిగినది. 1200 మందికి పైబడి భక్తులు పూజలో పాల్గొని ఉన్నారు. ముందుగా శ్రీ స్వామివారికి సహస్రనామ పూజ, అమ్మవార్లకు కుంకుమ పూజ అనంతరం సామూహికంగా వరలక్ష్మి వ్రతం నిర్వహించడమైనది. భక్తులకు పూజా సామగ్రితో పాటు గాజులు, జాకెట్ ముక్కలు, కంకణాలు ఉచితంగా అందజేయడమైనది. శ్రీ అమ్మవారి రూపులు శోభాదాయ జ్యువెలర్స్ రాజమహేంద్రవరం ప్రొప్రైటర్ శ్రీ కాకినాడ వెంకటేశ్వరరావు గారు ఈ సంవత్సరం కూడా అందించి ఉన్నారు. పూజ అనంతరం ప్రసాదములు వితరణ చేయడమైనది. కార్యక్రమంలో భక్తులు, దాతలు, గ్రామస్తులు పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొంది ఉన్నారు.
బ్రహ్మ పవిత్రేణ భూత సూర్యస్య రశ్మిభిః.
శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. ధూపమాగ్రాపయామి.
దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
జాగ్రత్త అమ్మ, మీ చీరలు జాగ్రత్త, కింద బరకం జాగ్రత్త.
అందరూ మీకు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. అందరూ కూడా నివేదన చేయాలి. మీ దగ్గర ఉన్న అరటి పళ్ళు అలాగే చిట్టుబళ్ళు కూడా నివేదన చేయండి. కొబ్బరికాయల తర్వాత ఈ పూజ పూర్తయిన తర్వాత మీరందరూ కూడా కొబ్బరికాయలు ప్రదక్షిణ పూర్వకంగా మూడు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయలు కొట్టి అలా స్వామివారికి వేయండి.
సాక్షాత్తు లక్ష్మీదేవిని అర్చక స్వాములు జోషి గారు మీ ముందుకు తీసుకొచ్చారు. మరి మీరు ఆలయ దేవస్థాన ఈవో గారి ఆధ్వర్యంలో చక్కగా స్వీట్ని నైవేద్యం, అమ్మవారికి స్వీట్ అంటే చాలా ప్రీతి, అలాగే హాట్ అన్నా ప్రీతే. ఇప్పుడు
ఓం లక్ష్మీదేవి
ఓం శ్రీయే నమః.
ఓం లక్ష్మీదేవి ఓం లక్ష్మీదేవి
ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వహర్యాయే నమః.
ఓం లక్ష్మీదేవి
ఓం వరారోహాయ నమః.
ఓం లక్ష్మీదేవి
ఓం యశస్విన్యే నమః.
ఓం లక్ష్మీదేవి
ఓం వసుంధరాయే నమః.
ఓం లక్ష్మీదేవి
ఓం మహారంగాయే నమః.
వరలక్ష్మీదేవి నమః.
ఓం హరిణ్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం హేమమాలిన్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం ధనధాన్యకర్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం శుచే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం త్రేణసౌమ్యాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం శుభప్రదాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం ఉపధేత్వగదానందాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం వరలక్ష్మీ నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం సుప్రదాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం శుభాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం హిరణ్యప్రాకారాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం సముద్రతనయాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ప్రియాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం గంగాదేవ్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం విష్ణుపక్షత్రదితాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం ప్రసన్నలక్ష్మీ నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం నారాయణతమాశ్రితాయ నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం దారిద్ర్యదంతిన్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం సర్వాపత్రావారిణ్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం నవదుర్గాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం మహాకాళ్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం బ్రహ్మ విష్ణుదివాత్మికాయే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః.
ఓం భువనేశ్వర్యే నమః.
ఓం వరలక్ష్మీదేవి నమః. చూసారమ్మా, లక్ష్మీదేవిలో లీనమైతే ఎంత బాగుంటుందో. సమస్యలు గుర్తొచ్చాయా? అందుకే నామస్మరణ చేసుకోవాలంటారు. మనకి నాకు ఏకాగ్రత లేదంటారు, ఎక్కడొస్తుంది? నామస్మరణ చెయ్యండి. చక్కటి నామస్మరణ చేయించారు. అప్పుడు ఎంత ఆనందంగా ఉందో చెప్పండి. ఎంత కలకల్లాడుతున్నాయి లక్ష్మీదేవుల ముఖాలు.
ప్రమాయ నమః. ప్రథమగ్రంథం పూజయామి.
ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం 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 మహాలక్ష్మీదేవ్యే నమః.
లోకమాతృణ్యే నమః. తృతీయగ్రంథం పూజయామి.
ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం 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 మహాలక్ష్మీదేవ్యే నమః.
ఓం విశ్వజన్యే నమః. చతుర్థగ్రంథం పూజయామి.
ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం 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 శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.
మహాలక్ష్మీదేవ్యే నమః. పంచమగ్రంథం.
అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరే.
గురవే నమః.
మాతాపితృతమం దైవం న తథా భవకీర్తితం.
సర్వతీర్థఫలం ద్రోణ పితృవందనమాచరే.
మాతాపితృభ్యాం నమః.
గురూణామర్చనం
గురుస్మరణం నిత్యం దర్పయే శ్రీ గురవే నమః.
హరి ఓం.
మమాగ్రే వచ్చాభవేత్పస్తు వయం దేం ధారేం సర్వం బుధేమ.
మహ్యం నమంతాం ప్రతిసహస్రత్వయాధ్యక్షేణ కృతనా జయేమ.
మమ దేవ విహవే సంతతర్వ ఇంద్రావంతు మరుతా విష్ణురగ్రే.
అంతరిక్షమరగోపమస్తు మహ్యం వాతః ప్రమదాం కామే అస్మి.
మయదేవాత్యవినమాయయంత మయ్యాదేరత్వమిహ దేవహోదే.
ఇటు కేశవ స్వామి ఆలయాన్ని, అటు క్షేత్రపాలకుడైనటువంటి వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూడా నిత్యం శాస్త్రోక్తంగా నియమ నిబంధనలతో అత్యంత వైభవోపేతంగా పూజలు చేస్తూ నేడు ఈ స్థాయికి దేవస్థానం వారు తీసుకురావడానికి వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. మరి చక్కగా దేవస్థానం ఈవో కృష్ణ చైతన్య గారి యొక్క సారథ్యంలో సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడే ఈవో కృష్ణ చైతన్య రూపంలో వచ్చాడు అనిపిస్తుంది నాకు. మరి వాళ్ళ తల్లిదండ్రులకు ఏ రూపంలో పెట్టారో నాకు తెలియదు, కానీ ఆ కృష్ణుని యొక్క సేవ చేసుకోవడం ఆయన భాగ్యంగా ఆయన పుట్టినప్పుడే కృష్ణ చైతన్య అని పేరు పెట్టారు. కృష్ణుడు ఒక పక్కన అయితే చైతన్య మహాప్రభు కృష్ణునికి సేవ చేసినటువంటి ఒక మహాభక్తుడు. ఆ భక్తుడితో కూడినటువంటి కృష్ణ చైతన్య అని పేరు పెట్టడం నిజంగా తల్లిదండ్రులు ముందు చూపుగా చూసి ఆయనకి పేరు పెట్టారేమో అనుకుంటాను. లేదా ఆ పేరు పెట్టినందుకే ఆ కృష్ణ భగవంతుడు ఆయన చేత ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడేమో అనుకుంటా. ఎందుకంటే వాస్తవం అది. మరి ఆ ఈవో గారు వచ్చిన తర్వాత మన ఆలయం మన ర్యాలీ గ్రామ ప్రజా ప్రతినిధులు పెద్దల సహకారంతో, ముఖ్యంగా దాతల సహకారంతో గుంటూరుకు చెందినటువంటి సత్యం బాబు గారు మన దగ్గర కూర్చున్నాడు నిరాడంబరంగా. ఆయన మన ప్రాంతం కాదు, మన ఊరు కాదు, మన నియోజకవర్గం కాదు, ఇక్కడ బంధువులు లేరు, మిత్రులు లేరు. ఆ జగన్మోహిని కేశవ స్వామిని దర్శించుకుని ఆయన యొక్క సేవ చేయాలనే సంకల్పం పెట్టుకుని మన గ్రామ పెద్దలు, ప్రజా ప్రతినిధులు అందరి సహకారంతో నేడు ఆయన లక్షలాది రూపాయలు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ప్రత్యేకించి మీరు సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో ఆయన వంతు సహకారం కూడా అందించారు. వారితో పాటు శ్రీ కాకినాడ వెంకటేశ్వరరావు గారు రాజమహేంద్రవరానికి చెందినవారు. అదేవిధంగా రాజమహేంద్రవరంలో శుభోదయ జ్యువెలర్స్ వారు గత 5 సంవత్సరాలుగా మీ యొక్క లక్ష్మీదేవి రూపులు ఏదైతే ఉన్నాయో వాటిని పంపిణీ చేస్తున్నారు. ఈ సంవత్సరం అయితే వేలాది మంది రూపుల్ని మనకి పంపిణీ చేయడం జరిగింది. మీతో పాటు మనస్సులో మీ కుటుంబం బాగుండాలి, మీరు బాగుండాలి అని దండం పెట్టుకుంటూ ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఆలయ సిబ్బంది కూడా, ఆలయ ధర్మకర్తల మండలి, ఆలయ తాతలు, గ్రామ పెద్దలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి తల్లి. గ్రామంలో దేవాలయం బాగుండాలి, బడి బాగుండాలి, ఈ రెండు బాగుంటే గ్రామం బాగుంటుంది. గుడి చక్కగా ఉంది కాబట్టి అన్ని ఫెసిలిటీస్ మనకి కల్పించారు కాబట్టి ఈ వేళ వర్షం వచ్చినా ఇన్ని వేల మంది ఇక్కడ చక్కగా కూర్చుని మనం పూజా కార్యక్రమం చేసుకున్నాం. కాబట్టి ఇటువంటి ఆలయాల్ని అభివృద్ధి చేసుకోవడంలో మనకు కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు చివరిగా మీ సహాయ సహకారాలు ఇవ్వాలి అన్నా మనకి అక్కడ కౌంటర్ ఉంది, చక్కగా మేడం ఉన్నారు, అలాగే దేవాలయ సిబ్బంది ఉంది, వాళ్ళకి మీ యొక్క దాతృత్వాన్ని ప్రకటించవచ్చు. అదేవిధంగా పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అర్చక స్వాములు కూడా సత్కరించుకోవాలి, అది కూడా గుర్తుంచుకోండి. మరి అర్చక స్వాములు కంటిన్యూ చేయవలసిందిగా
శుభమస్తు. అందరూ కూడా ఒకసారి చేయగలుగుతారు, 3 సార్లు లోపల తీసుకుని అందరూ కూడా ఆచమనం చేయండి. ఓం మాధుమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. గోవింద విష్ణుగోవింద త్రివిక్రమ వామన శ్రీధర విజయకేశ పద్మనాభ దామోదర కేశవ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమాదోక్షజ నరసింహ అచ్యుతాజనార్దన ఉపేంద్రారే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ యజమానస్య గోత్రస్య నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయారోగ్య పర్యాప్త్యర్థం యజమానస్య అఖండ సౌభాగ్యతాదిత్యర్థం మహాలక్ష్మి వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాదేన శ్రావణమాస మహాపర్వణి వరలక్ష్మీ దేవతా పూజాం కరిష్యే. మధ్యలో నీళ్ళు ముట్టుకోండి, పుష్పాన్ని తీసుకుని నమస్కారం చేసుకున్నారు.
ప్రియనందనారగపదే కోదండరీక్షాగురు దేవాం పంకజలోచన
శరణదత్తేదామన వల్లభ
కాకుత్సాన్వయ సంభవస్య భవతాం కుర్యాత్ సదా మంగళం.
స్ఫటిక ప్రభాభజాభూష సహస్రోజ్వలో దైత్యేంద్రోధరధారణేతని నిపుణస్తంభోద్భవాభీషణః.
ప్రహ్లాదార్తహరాధయో నరమృగాకారావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయ దద్యాత్ సదా మంగళం.
యో పర్ణే అపరా పుష్పాలాచ పుష్పణే
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు
ఫలం మనోభవనం పత్రపోత్రప్రవర్ధన
తస్మాత్ తస్మాత్ శుభం మే అధస్యాంతిం ప్రయచ్చ మే.
ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలప్రాప్తిరస్తు.
ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అందరూ కూడా మీ తాంబూలాన్ని ఆ బియ్యం పళ్ళల్లో ఒక పగ్గా పెట్టి కూర్చోండి అందరూ కూడా. అయం ముహూర్త సవముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
అమ్మ ప్రశాంతంగా ఏకాగ్రతతో మనసును ప్రశాంతత చేసుకోండి. గుర్రంలా పరిగెట్టే మనసుని కళ్ళెం వేసి చక్కగా ఏకాగ్రతతో ప్రశాంతంగా.
తొందర కుమారైంది. ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
సమృద్ధాం ప్రవాచాం యశతాం జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టామతార.
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మానస్య తాం త్వాం వృణే.
ఆదిత్యవన్నేతపదోధిజాతో వనస్పతిత్తవ వృక్షో న బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీః.
ఉపైతమాం దేవతకః కీర్తిశ్చ మరిణాదః.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
స్వస్తిపాదామలాంజేష్ట.